కానీ దాని తర్వాత అంటే చాలా సినిమాలు, అంటే not only Telugu అనట్లేదన్న, ఈవెన్ సౌత్ కూడా చూస్తావు, కాంతారా కానీ కేజీఎఫ్ కానీ. మన సౌత్ అంతా ఇన్నాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక హేళనగా చూసేవారు బాలీవుడ్ వాళ్ళు. సౌత్ అంటే ఒక చిన్న, ఇప్పుడు చిన్న చూపు ఉండేది, ఇప్పుడు అది దాటేసామన్న.
చిన్న చూపు.
ఇప్పుడు మన సినిమాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు బాలీవుడ్లో. మనం ఎప్పుడు ఏ సినిమా వస్తుంది, సౌత్లో ఏ సినిమా వస్తుంది, ఏది చూద్దామని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అంటే ఆ రేంజ్ దాటేసామన్న. మీరు అన్నట్టు ఇంటర్నేషనల్ రేంజ్ కూడా దాటేసాం, దాటేస్తాం కూడా డెఫినెట్గా.
సో అంటే ఇదే సినిమాలో మృణాల్ ఠాకూర్, మన సీతారామం చేసినటువంటి హీరోయిన్ ఒక ఐటమ్ సాంగ్ చేయబోతున్నారు. అంటే ఎలా ఉండబోతుంది? రంగస్థలం కూడా ఒక ఐటమ్ సాంగ్ చూసాము. సో ఇట్లాంటి ఐటమ్ సాంగ్ చూడొచ్చు అంటావా? ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే మ్యూజిక్ కూడా మన AR రెహ్మాన్ గారు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ కొంచెం బాగానే ఉంటాయి. ఆయన కూడా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతారని నేను అనుకుంటున్నాను అన్న.
రీసెంట్ గానే AR రెహ్మాన్ కొన్ని కాంట్రవర్సీ జరిగింది. సో అది మన సినిమా మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఏముండదన్న, అంటే మీకు చెప్తున్నాను కదా, ఈ ట్రోల్ చేసే వాళ్ళు ఎలాగా ట్రోల్ చేస్తుంటే ఉంటారు. AR రెహ్మాన్ అంటే ఆయన ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అన్న. ఆయన స్టామినాని పట్టుకోవడం కష్టం.
కూడా కష్టం.
ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన ఎవరు, మన మణిశర్మ గారు కూడా AR రెహ్మాన్ గారి దగ్గర అసిస్టెంట్ చేశారు అనుకుంటాను. వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. అంతే అన్న.
Thank you అన్న.
Thank you అన్న.